చింత చచ్చినా పులుపు చావదు. రయ్యమంటావు నేనైతే చింతకాయల సీజన్ వచ్చేసిందని చింతకాయతో స్పెషల్గా పచ్చిరొయ్యలు చింతకాయ కర్రీ రయ్యమన్నాను కదా అని రయ్యమంటే కూర అయిపోదండి, వండుకోవాలి. మరి నువ్వేం చేస్తున్నావు అక్క? వండేసి మాకు కూడా ప్రాసెస్ చెప్పే అంటారేమో. ముందుగా అయితే పచ్చిరొయ్యలు తీసుకుని ఫ్రెష్గా కడిగేసుకుని ఇంకా అలా అయితే ఉప్పు, పసుపు, కారం, తడి మసాలా, ఇంకా మసాలా పేస్టు ఇవన్నీ అయితే వేసుకుని బాగా మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇంకో కుక్కర్ తీసుకుని అలా కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత రొయ్యలు కూడా వేసేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చింతకాయలను అయితే పైన తొక్కంతా తీసేసుకుని మధ్యలో గింజ కూడా తీసుకుని యాడ్ చేసేసుకోవాలి. ఇంకా అలా యాడ్ చేసుకున్న తర్వాత ఊరికే మగ్గిపోతాయండి చింతకాయలు. ఎక్కువ తిప్పకండి, పేస్ట్ అయిపోతుంది. నాకు ఇక్కడైతే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, సారీ ఫర్ the inconvenience అండి. ఈ సీజన్లో రొంపలకి దగ్గులకి పుల్ల పుల్లగా తినాలనిపించే వాళ్ళకి ఇదైతే బెస్ట్ కర్రీ. ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. మీలో ఎంతమందికి చింతకాయలు అంటే ఇష్టం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసి మంచి కంటెంట్ ఇంకా ఈజీ రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే భాబీ గారు అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. గుర్తుపెట్టుకోండి, మీరు గుర్తుపెట్టుకుంటారులేండి.